Hello friends, welcome back to our channel. Saudi అరేబియాలో ఇండియా ఇండిపెండెన్స్ డే వేడుకలు జరగడం అనేది అక్కడి భారతీయుల కోసం ఎంతో ప్రత్యేకమైన సందర్భం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశం స్వాతంత్ర్యం పొందిన రోజు నుంచి ప్రతి సంవత్సరం ఈ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయుల హృదయాలలో గర్వాన్ని నింపుతాయి. అరేబియాలో కూడా లక్షలాది భారతీయులు పనిచేస్తూ నివసిస్తూ ఉంటారు. వీరు స్వదేశానికి దూరంగా ఉన్న తమ మాతృభూమి పట్ల ఉన్న ప్రేమను, గౌరవాన్ని ఈ వేడుకల ద్వారా వ్యక్తం చేస్తారు. ప్రతి ఏడాది ఆగస్టు పదిహేనున సౌదీ అరేబియాలోని భారత రాయబార కార్యాలయం మరియు కాన్సులేట్ కార్యాలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉదయం వేళ రాయబార కార్యాలయ ప్రాంగణంలో భారత జాతీయ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతం ఆలపిస్తారు. ఆ క్షణం ప్రతి భారతీయుని హృదయాన్ని దేశభక్తి భావంతో నింపేస్తోంది. అక్కడికి హాజరయ్యే వారు సంప్రదాయ దుస్తుల్లో, కొందరు త్రివర్ణ పతాకాలతో, కొందరు దేశభక్తి నినాదాలతో వేడుకలను ఉత్సాహంగా జరుపుకుంటారు. కార్యక్రమంలో కౌన్సిల్ జనరల్ ప్రధానమంత్రి ప్రసంగాన్ని చదివి వినిపిస్తారు. ఆ ప్రసంగంలో దేశ అభివృద్ధి, ఏకత, భవిష్యత్ లక్ష్యాలు వంటి అంశాలను ప్రస్తావిస్తారు. చిన్నారులు, యువత, మహిళలు అందరూ కలిసి దేశభక్తి పాటలు పాడటం, సాంస్కృతిక ప్రదర్శనలు చేయడం కూడా ఈ వేడుకల్లో భాగమవుతుంది. కొన్నిసార్లు భారతీయ సమాజ సంఘాలు కూడా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తాయి. అందులో నృత్యాలు, కవితలు, దేశ చరిత్రపై నాటికలు ప్రదర్శిస్తారు. ఉండే భారతీయులకు అక్కడి చట్టాల కారణంగా వేడుకలు పరిమిత స్థాయిలో నియమ నిబంధనలు పాటిస్తూ జరుగుతాయి. అయినప్పటికీ ఆ రోజు ప్రతి ఒక్కరి మనసులో దేశభక్తి జ్వాలలు రగులుతాయి. పతాకాన్ని ఎగురవేసిన క్షణంలో స్వదేశం గుర్తుకు వస్తూ కన్నీళ్లు కార్చేవారు కూడా ఉంటారు. ఈ వేడుకలు కేవలం ఒక జాతీయ పండుగ జరుపుకోవడమే కాదు, మనం ఎక్కడున్నా మన మూలాలు, మన సంస్కృతి, చరిత్ర పట్ల గౌరవాన్ని కాపాడుకోవడం అనే సందేశాన్ని ఇస్తాయి. సౌదీ అరేబియాలోని ఈ వేడుకలు అక్కడి భారతీయ సమాజాన్ని మరింత ఏకతాభావంతో కలిపి ఉంచుతాయి. స్వదేశం నుంచి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ రోజు ప్రతి భారతీయుడు తన హృదయంలో భారత్నే మోస్తూ గర్వంగా నిలుస్తాడు. అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.